నమస్కారం ఆంటీ.
నమస్కారం రా.
మీ పేరు?
నా పేరు మాధవి.
మాధవి గారు. ఎంతవరకు చదువుకున్నారండి?
10th క్లాసే.
10th class. ఎందుకు దాని తర్వాత ఎందుకు చదువుకోలేరు?
ఇగ వద్దులేండి. ఎందుకంటే ఎంగేజ్‌మెంట్ చేసిల్లు మ్యాథ్స్ ఎగ్జామ్‌లోనే.
10th class లో
మ్యాథ్స్ ఎగ్జామ్స్ అయిపోగానే పెళ్లి చేసేసిల్లు.
ఎట్లుంది మరి లైఫ్ ఇప్పుడు?
బావుంది. మా ఆయన మంచోడు, బావుంది.
మ్యారేజ్ లైఫ్ బాగుంటదా? బిఫోర్ మ్యారేజ్ బాగుంటదా? ఆఫ్టర్ మ్యారేజ్ బాగుంటదా?
ఆఫ్టర్ మ్యారేజ్ బావుంటది.
After marriage.
హ్మ్. ఎందుకంటే ఒక ఫ్యామిలీ, ఫ్యామిలీతో పాటు పిల్లలు, మా ఆయన, మా పిల్లలు బావుంటది.
Happy life.
Happy life. Job చేసుకోవడానికి ఏం చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. వద్దనుకుంటే ఊరుకోవచ్చు.
అక్క, ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సో ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అని అనుకుంటున్నారు? ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం చూస్తూనే ఉన్నారు, ఇంతకు ముందు కాంగ్రెస్ చూసారు, బీజేపీకి అయితే ఇక్కడ స్టేట్లో అయితే ఇంతవరకు రాలేదు కాబట్టి మీకు కాంగ్రెస్ గురించి ఐడియా ఉంటది, బీఆర్ఎస్ గురించి ఐడియా ఉంటది. సో ఈసారి ఏమన్నా బీజేపీకి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
లేదండి. ఎందుకంటే టీఆర్ఎస్‌కే చాయిసెస్ ఉంటది. ఎక్కువ చాయిస్ ఉంటది. ఎందుకంటే డెవలప్‌మెంట్ ఎంత బాగా చేసిండంటే చదువుకున్న వాళ్ళం మనం. అంతకుముందు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉందనేది ఈజీగా తెలుస్తది. మంచి చెడు ఒక వైపు పెడితే ఏది మంచి, ఏది చెడు అనేది తెలుసుకోవడానికి ఈజీగా చిన్న పిల్లలకైనా అర్థమైపోతది. టీఆర్ఎస్ఏ కంపల్సరీ వస్తది. కేటీఆర్ గారు గాని,
kcr.
kcr గాని వీళ్ళే వచ్చే చాయిస్ ఎక్కువుంటది.
అంటే ఏం మీకేమైనా పనులు జరిగాయా kcr ప్రభుత్వం వచ్చిన తర్వాత?
చేశారు.
ఏమేమి వచ్చాయి అక్క?
ఏంటంటే ఇంటింటికి పింఛన్లు గాని, వాటర్ గాని, రోడ్లు గాని, కరెంట్ గాని ప్రతి ఒక్కటి చాలా బాగా చేసింది.
అంటే ఏదో ఒక ఇంటికి ఏదో ఒక పథకం 100% వచ్చింది.
గవర్నమెంట్ తరపున ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క చాయిస్, ఒక్క చాయిస్ అన్న ఇచ్చిండ్రన్నట్టు.
ఒక పథకం.
పథకం అనేది ఇచ్చిళ్ళు. అట్లా మంచిగనిపించింది. ఎట్లైనా తప్పకుండా కేసీఆరే వస్తారు. బావుంటది.
అంటే ఒక్కసారి
ఇంకా డెవలప్ ఇప్పుడు kcr రావడంతోనే అందరి తెలివిలు పెరిగిపోయినాయి. బాగా డెవలప్ అయ్యిల్లు. చిన్న పిల్లలైనా, ముసలోళ్ళైనా ఎవ్వరైనా బాగా డెవలప్ అయిపోయిల్లు. అట్లా బావుంటది. సారొస్తేనే బావుంటది.
కానీ చాలా ఆరోపణలు జరుగుతున్నాయి కదా, ఏం చెయ్యట్లేదు, ఏం చేసింది అని చెప్పి.
జరుగుతాయి. బ్లాక్ బాస్టర్ అయితే చూసినామండి. బాంబు ఒకేసారి పేలుతది. ఇప్పుడిప్పుడు మాట్లాడుకుంటారు అన్ని. ఒకేసారి ఓటింగ్ వచ్చినప్పుడు, విన్ అయినప్పుడు అప్పుడు తెలుస్తుంది. ఎవరు విన్ అయ్యిల్లు, ఎవరు విన్ కాలేదని సత్తా అనేది ఓట్లు గెలిచిన తర్వాత తెలుస్తది. అట్లా చాయిస్ ఉంటది. ఎవరు చూడు kcr సారే అంటారు.
మీరేమనుకుంటున్నారు మళ్ళీ ఎవరి గురించో మాట్లాడుకునే బదులు మన మీ మీ గురించి మాట్లాడదాము. మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ ఏంటి?
కేసీఆరే వస్తారు.
kcr.
కేటీఆర్ గారే వస్తారు. ఆ! వస్తారు. వాళ్ళు చేసిన ఎంత కష్టపడ్డారు తెలంగాణ రావాలని. చాలా కష్టపడ్డరు. వచ్చిన తర్వాత డెవలప్ చేస్తామన్నారు, చేస్తున్నారు. వేల కోట్ల, వేల కోట్ల మనీతోని డెవలప్‌మెంట్ అనేది చేస్తున్నారు.
కానీ అట్ the same time అప్పు కూడా పెరిగింది కదా మన తెలంగాణకి.
అప్పు పెరిగింది కరెక్టే. కానీ ఆయన ఏం తినలే కదా! తినకుండా ఇట్లా అన్ని ప్రూఫ్ ఉంది కదా! రోడ్లు గాని, డెవలప్‌మెంట్ గాని అన్ని బాగున్నాయి గనుక అవి చూపించే చాయిస్ ఉన్నది. చూసే వాళ్ళు కూడా నమ్మాలి. జీతాలు గాని, ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ గాని, జాబ్స్ అంటే ఏమో నాకు తెలియదు. మా ఆయన చేయడానికి నాకు తెలియదు. కాకపోతే ఇవైతే నేను చూసినయితే ఇవన్నీ. ఓకే.
ఒకవేళ ఈసారి కేసీఆర్ ని కాకుండా కేటీఆర్ గారిని సీఎం గా చూడాలని ఉందా? ఒకవేళ చూస్తే ఎట్లుంటది?
చాలా బావుంటది. బావుంటది. హరీష్ గారైనా పర్లేదు, కేటీఆర్ అయినా పర్లేదు. ఇద్దరు కేసీఆర్ కంటే ఎక్కువ వాళ్ళు. తెలివి కల్లోళ్ళంటే వాళ్ళు. బాగా తెలివి. కేసీఆర్ ఒక హాఫ్ అయితే వీళ్ళు ఫుల్ 50% అయితే వీళ్ళు 100% అన్నట్టు వీళ్ళ తెలివి. కేసీఆర్ సార్ ఉన్నా, లేకున్నా, పెద్ద మనిషి అయి ఉన్నారు గనుక ఉన్నా లేకున్నా ఈ సార్ వాళ్ళకి ఒక చెట్టుకు నీరు పోసి ఎట్లా పెంచిండో అట్లా ఒక చిన్న మొక్కకి నీరు పోసి ఎట్లా పెంచుతారో అది ఈయన వృక్షం చేసిండన్నట్టు ఇద్దరిని. హరీష్ గారిని, కేటీఆర్‌ని. ఇద్దరు పెంచి ఇట్లా అన్ని చెప్పి ఇది ఇట్లా, ఇది ఇట్లా అని చెప్పేసి చెప్పిండు. సార్ ఉన్నా లేకున్నా కూడా వీళ్ళు మాత్రం ప్రపంచాన్ని ఏలేంత సత్తా వీళ్ళకుంది. వాళ్ళ మాటలు గాని, వాళ్ళ తెలివి గాని బావుంటది.
ఇంకొకటి అక్క, ఇప్పుడు చూస్తున్నాం ఒకప్పుడు మన తెలంగాణలో ఎక్కువ కంపెనీస్ ఉండేవి కాదు. ఇప్పుడు ఏం జాబ్ చేయాలన్నా కానీ యుఎస్ కి, కెనడా, యుఎస్ కి అక్కడ అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళి జాబ్ చేసుకునే వాళ్ళం.
ఏమైనా అవును.
ఇప్పుడు సాఫ్ట్వేర్ అంటే మీ కొడుకు ఎక్కడ అంటే యుఎస్ లో ఉండు, కెనడాలో ఉండు అనేది.
అని
ఇప్పుడు ఏమంటున్నారు?
హైదరాబాద్ అంటున్నారు.
హైదరాబాద్.
హ్మ్.
ఎట్లా అనిపిస్తుంది ఆ ఫీల్?
బావుంది. మన కొడుకు మన కళ్ళ ముందు ఉంటారు గదా! మనల్ని వచ్చి పోయి చూసుకోవడానికి, మనం వెళ్ళడానికి చాయిస్ ఉంటది. బావుంటది. అట్లా హ్యాపీ. హ్యాపీ.
ఓకే. ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యేలో ఉన్నారు కదా ఇప్పుడు మీరు ఇంతకు ముందు నరేందర్ అన్న ఉండు.
ఎక్కడో నరేందర్ సార్ గారు. నరేందర్ సార్ కాదు. నరేందర్ అన్నయ్య.
అన్నయ్య.
హ్మ్.
సో ఆయన పనితీరు ఎట్లుంటది ఇక్కడ?
వెళ్తుందా ఒకసారి మీ వినాయక చవితికి ఇటు రండి అన్నయ్య అనగానే వస్తారు. వస్తారు, చూస్తారు. అన్నదానం గాని ప్రతి ఒక్కటి. అన్నదానం అంటే చిన్న విషయమే అనుకోండి. కాకపోతే ఆ దానికి గూడా అంత పొజిషన్ నుండి రావాలి అనగానే వచ్చేస్తారు. మొన్న మా స్కాలర్ స్కూల్ సెలబ్రేషన్స్ అయినాయి 1 ఇయర్.
ఓకే.
సార్ పిలవగానే వచ్చిండు. వచ్చిన ఆయన టైము విలువైనది ఆయన టైము. మనదంటే ఏం లేదు. ఆయనది విలువైనది. వేల మంది ఆయన మాట కోసం చూస్తుంటారు.
అవును.
అట్లా సార్ కోసం ఇప్పుడు రమ్మనగానే ఇప్పుడొస్తాడు. ఏదైనా కూడా పోయినా కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటాడు. హ్మ్.
సో ఈసారి గెలుస్తాడా మరి?
తప్పకుండా గెలుస్తారు. తప్పకుండా గెలుస్తారు.
తప్పకుండా గెలుస్తాడు. ఇంకొకటి, ఇప్పుడు మీరు ఇంతకు ముందు మాజీ ఎమ్మెల్యేని కూడా చూసారు కదా, కొండా సురేఖ గారిని. సో ఆమె పనితీరు ఎలా ఉండేది?
ఆమె కూడా బానే ఉండేది. మా ఊరు గదా! మాది వంచనగిరి.
ఓకే.
మాది వంచనగిరి, వంచనగిరి బిడ్డని నేను. అట్లా వంచనగిరి ఆడిపడుచును.
అంటే మీ ఊరుగా, మీ విలేజ్ మీ ఊరు కాబట్టి పాజిటివ్ గా చెప్తున్నారా, లేకపోతే నిజంగా ఆమె పనితీరు బాగానే ఉంది?
చేస్తదండి. ఆమె కూడా చేస్తది. ఎందుకు ఎవరి నేచర్ ఎలాంటిదనేది వాళ్ళే చెప్పొచ్చు. ఆమె కూడా మంచిగా చేస్తది. మా ఊర్లో బాగా చూసుకుంటది. కొన్ని ఇక్కడైనా కూడా వస్తది.
ఈసారి టికెట్ రాలేదు కదా మరి?
రాకపోతే మనం ఏం చేయలేం కదండీ. పైన సార్ చూసుకుంటాడు. అంటే మేము ఇంట్లో, గల్లీలో, మా ఊర్లో వరకు నాకు తెలుసు. జిల్లాలు ఏం చేస్తారని తెలియదు కదండీ మాకు. తెలియదు. ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళాం, మాకు తెలియదు. మా వరకైతే మాకు మంచిగానే మాట్లాడుతది. అన్నిట్లో ఆమె కూడా పాల్గొంటది.
Thank you అక్క.
ఓకే.